రోజు మురళీ నాయక్ ఒక యువతకి స్ఫూర్తిగా, ఆదర్శవంతంగా నిలిచాడు. ఎందుకంటే యువకులంతా కూడా పెడత్రోవ పోకుండా ఫ్యాక్షనిజం వైపు, టెర్రరిజం వైపు, అదేవిధంగా సోషల్ మీడియాలో రుగ్మతల వైపు పోకుండా ఒక భారతదేశాన్ని కాపాడే ఒక దేశభక్తుడుగా ఈ యొక్క మురళీ నాయక్ పోవడం వల్ల ఈరోజు చాలా స్ఫూర్తిని అందించాడు. యువకులంతా కూడా ఈరోజు ఆలోచిస్తా ఉన్నారు, మేము కూడా ఒక మురళీ నాయక్ మాదిరి మా ప్రాణాలు అర్పించి దేశంలో ఈ యొక్క ప్రజలతో ఈ యొక్క నీరాజనాలు పొందాలనేటువంటి పద్ధతిలో యూత్ అంతా కూడా ఆలోచిస్తా ఉన్నారు. ముఖ్యంగా వెనకబడిన జిల్లాలో మరి ఇటువంటి త్యాగ పురుషులు, దేశభక్తి కోసం పోరాడేటువంటి యువకులు ఎంతో మంది ఉన్నారని ఈరోజు మురళీ నాయక్ వల్ల తేటతెల్లమైంది, ప్రపంచానికంతా కూడా తెలిసింది. అందువలనే ఈరోజు శత్రువుల యొక్క గుండెల్లో కూడా వణుకు పుట్టింది. ఎందుకంటే దేశభక్తి కోసం కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా ఈ రోజు ఒక దేశభక్తుని కోల్పోయిన దానికి అతనికి నీరాజనాలు పలుకుతూ ఈ రోజు ఒక పది మంది మంత్రులు, రాష్ట్ర మంత్రులు వచ్చి, అదే విధంగా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, రాజకీయ పార్టీల నాయకులు, సెలబ్రిటీస్ అందరూ కూడా వచ్చి ఈ రోజు మురళీ నాయక్ యొక్క కుటుంబానికి సంఘీభావాన్ని, సానుభూతిని తెలుపుతున్నారంటే దేశభక్తులకి భారతదేశంలో ఎంత ఆదరణ ఉందో పాకిస్తాన్ సైన్యానికి వణుకు పుట్టే విధంగా ఈ రోజు ఇక ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూస్తుంటే అర్థమవుతుంది. పాకిస్తాన్ అందుకనే వెనకంజ వేయక తప్పదు. పాకిస్తాన్ ఇటువంటి పిచ్చి చేష్టలు చేసి టెర్రరిజాన్ని ఉసిగొల్పి భారతదేశ పౌరుల పైన, అమాయకుల పైన బలిగొనేదానికి చేసుకుంటే వంద మంది మురళీ నాయకులు వస్తారని చెప్పనని పాకిస్తాన్ హెచ్చరిస్తా ఉన్నాం.